హాయ్ అండి, welcome back my channel. ఈరోజు వీడియోలో ఒక మంచి కాంబినేషన్తో కర్రీ చూపిస్తానండి. అదేమిటా అనుకుంటున్నారా? చిక్కుడుకాయ మెంతికూర కర్రీ అండి. చిక్కుడుకాయతో కర్రీ ఫ్రై చేసి ఉంటారు. ఇలా మెంతికూర వేసి చూడండి, చాలా అద్భుతంగా ఉంటుంది. తినే కొద్దీ తినాలనిపిస్తుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, అంతే టేస్ట్గా ఉంటుంది. ఇంకెందుకు ఆలస్యం, రెసిపీలోకి వెళ్దాం. ముందుగా పావు కేజీ చిక్కుడుకాయలను, ఒక పెద్ద కట్ట మెంతికూరను తీసుకోవాలి. చిక్కుడుకాయలను ముక్కలుగా కట్ చేసుకోవాలి. మెంతికూరను శుభ్రంగా కడుక్కోవాలి. 2 ఉల్లిపాయలు, 2 టమాటాలను తీసుకోవాలి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని 2 లేదా 3 స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా వేడెక్కాక అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్ర, 4 లేదా 5 వెల్లుల్లి రెబ్బలను చితగ్గొట్టుకుని వేసుకోవాలి. ఇందులోనే 2 పచ్చిమిరపకాయలు, కొంచెం కరివేపాకు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇలా పోపు దినుసులన్నీ ఫ్రై అయిన తర్వాత 2 ఉల్లిపాయలను చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఉల్లిపాయలు తొందరగా మెత్తబడటానికి అర టీ స్పూన్ సాల్ట్ వేసుకోవాలండి. ఉల్లిపాయలను దోరగా వేయించుకోవాలి. ఇలా దోరగా ఫ్రై అయిన ఉల్లిపాయలలో 2 టమాటాలను చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇందులో అర టీ స్పూన్ పసుపు కూడా వేసుకోవాలి. వీటన్నింటినీ ఒకసారి కలుపుకొని టమాటాలను బాగా మగ్గించుకోవాలి. మూత పెట్టి టమాటాలను బాగా మగ్గించుకోవాలండి. చూడండి, టమాటాలు బాగా మెత్తబడినాయి. ఇలా మగ్గిన టమాటాలలో మనం ముందుగా శుభ్రం చేసి పెట్టుకున్న చిక్కుడుకాయలను వేసుకోవాలి. ఇలా చిక్కుడుకాయలను వేసుకున్న తర్వాత ఒకసారి మొత్తం అంతా కలుపుకోవాలి. ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకుని మూత పెట్టి బాగా మగ్గించుకోవాలండి. ఈ చిక్కుడుకాయలు బాగా మగ్గితేనే కూర టేస్ట్గా ఉంటుంది. ఇలా మగ్గించుకున్న చిక్కుడుకాయ టమాటాల్లో 2 స్పూన్ల కారం వేసి ఒకసారి కలుపుకొని మూత పెట్టి మరో 5 నిమిషాలు మగ్గించుకోవాలి. ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకోవాలి. ఇలా మగ్గించుకున్న చిక్కుడుకాయల్లో శుభ్రంగా కడుక్కున్న మెంతికూరను వేసుకోవాలి. ఇప్పుడు చిక్కుడుకాయలు మెంతికూర బాగా కలిసేలా కలుపుకోవాలి. మెంతికూర తొందరగా వేగటానికి 1 స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. మనం ఉల్లిపాయల్లో కొంచెం సాల్ట్ వేసాం కనుక చూసుకుని వేసుకోవాలి. ఇలా చిక్కుడుకాయ, మెంతికూర, టమాటా బాగా కలిసేలా కలుపుకొని ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకొని మూత పెట్టి బాగా మగ్గించుకోవాలి. చూడండి, ఇలా మగ్గించుకున్న చిక్కుడుకాయ, మెంతికూర, టమాటాను ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో 1 స్పూన్ పల్లీ పౌడరు, 1 స్పూన్ ధనియాల పౌడరు వేసుకోవాలి. ఈ పౌడర్లు వేసుకోవడం వల్ల కూరకి మరింత టేస్ట్ వస్తుందండి. వీటిని వేసుకుని ఒకసారి మొత్తం అంతా కలుపుకొని మరో 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు చివరిగా కొంచెం కొత్తిమీర చల్లుకొని స్టవ్ కట్టేసుకోవాలి.
అంతేనండి, చాలా ఈజీగా ఈ చిక్కుడుకాయ మెంతికూర టమాటా కాంబినేషన్లో ఈ కూర ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇది రసం సాంబార్లోకి సైడ్ డిష్గా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.